Hi friends, Chandrababu హుందాతనం ఆ ఇద్దరు ఆఫీసర్లకు పోస్టింగ్ ఇచ్చారట. మరి ఆ ఇద్దరు ఎవరో చూద్దాం. రాజకీయాల్లో హుందాతనం ఆ నాయకుడి పేరును రెట్టింపు చేస్తుందంటారు. నచ్చకపోతే కక్ష కట్టడం, తను చెప్పినట్లు వింటే నెత్తిన పెట్టుకోవడం కాదు, హుందాగా రూల్స్ ప్రకారం పనిచేసుకుపోయే అధికారులను ప్రోత్సహించడం పరిపాలనలో ముఖ్యం. సరిగ్గా చంద్రబాబు సీఎం అయ్యాక అదే చేస్తూ పరిపాలనలో ఆయనకంటూ విజన్ ఉంటుంది అనే మాట నిజం చేస్తున్నారు. ఏపీలో గత ప్రభుత్వ హయాంలో అధికారులు వైసీపీ కార్యకర్తల్లో వ్యవహరించిన ఉదాంతాలు ఎన్నో ఉన్నాయి. అధినేత జగన్ మెప్పు కోసం టీడీపీ, జనసేన నాయకులను ముప్పు తిప్పలు పెట్టారు. దీంతో చంద్రబాబు అధికారంలోకి రాగానే కొందరు సెలవుపై వెళ్లిపోగా కొందరిని బదిలీ చేశారు. ఎన్నికల సమయంలో సీఎస్గా పనిచేస్తూ వైసీపీ కోసం పనిచేశారన్న ఆరోపణలున్న జవహర్ రెడ్డి సెలవుపై వెళ్లారు. సీఎస్ చంద్రబాబు సీనియర్ అధికారి నీరబ్ కుమార్ నియమించారు. జవహర్ రెడ్డి రిటైర్ కావాల్సి ఉన్న నేపథ్యంలో జగన్ సర్కార్ ఐపీఎస్ ఏబీతో వ్యవహరించినట్టే వ్యవహరిస్తుందని వైసీపీ ప్రచారం చేసింది. కానీ చంద్రబాబు పాలన వేరు, పార్టీ వేరు అన్నట్లుగా హుందాగా వ్యవహరిస్తూ ఈ నెలాఖరున రిటైర్ కావాల్సి ఉన్న జవహర్ రెడ్డికి పోస్టింగ్ ఇచ్చారు. ఈడబ్ల్యూఎస్ సంక్షేమ శాఖ ప్రధాన కార్యదర్శిగా పోస్టింగ్ ఇచ్చారు. జవహర్ రెడ్డి మాత్రమే కాదు, సీఎం జగన్గా ఉన్నప్పుడు ప్రత్యేక కార్యదర్శిగా పనిచేసిన పూనం మాలకొండయ్యకు కూడా పోస్టింగ్ ఇచ్చారు. ఇప్పటి వరకు ఎలాంటి పోస్టింగ్ లేకుండా ఉన్న ఆమెకు జీఏడీ స్పెషల్ సెక్రటరీగా పోస్టింగ్ ఇచ్చారు. ఈమె కూడా ఈ నెలాఖరు రిటైర్ కాబోతున్నారు. కెరీర్ చివరిలో బాధపడకుండా ఉండేందుకు వైసీపీతో అంటకాగినా చంద్రబాబు హుందాగా నడుచుకుని అధికారులను గౌరవం ఇచ్చారని మంచి సాంప్రదాయమని అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.